సాకారానికి అడుగులు ముందుకు పడుతున్నాయి. మచిలీపట్నం repalle railway line త్వరలో సాకారం కానుంది. దివిసీమ ప్రజల చిరకాల కోరిక నెరవేర్చేలా ఎంపీ బాలశౌరి కృషికి ఫలితం దక్కనుంది. ఈ నూతన లైన్ గురించి railway board chairman Satish Kumar railway ఉన్నతాధికారులతో Lok Sabha subordinate legislative chairman M P Balashowry మంగళవారం సమావేశమయ్యారు. ఈ మార్గం డిపిఆర్ తయారీని వెంటనే పూర్తి చేసి పనులకు అవసరమైన అనుమతులు మంజూరు చేయాలని ఎంపీ కోరారు. దీనిపై రైల్వే బోర్డు చైర్మన్ సానుకూలంగా స్పందించి త్వరలోనే ప్రక్రియ వేగవంతం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ రైల్వే లైన్ వల్ల ఉపయోగాలేంటో వివరించారు. ఈ నూతన లైన్ ద్వారా హౌరా, చెన్నై వెళ్లే రైళ్లు విజయవాడ జంక్షన్ మీదుగా కాకుండా నేరుగా మచిలీపట్నం గుండా వెళ్తున్నాయి వెళ్తుంటాయి. దీంతో సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరం తగ్గుతుంది. విజయవాడ జంక్షన్పై రైళ్లు ట్రాఫిక్ భారం తగ్గుతుంది. ప్రయాణ సమయం, సరుకు రవాణా ఖర్చులు తగ్గుతాయి. త్వరలో బందర్ పోర్టు పూర్తి కానుండడంతో ఇక్కడ నుంచి సరుకు రవాణాకు ఇది కీలకంగా ఉపయోగపడుతుంది. తీర ప్రాంతాల్లో అత్యంత ముఖ్యమైన కోస్టల్ లైన్గా అభివృద్ధి చెందుతుంది. కోస్టల్ రైల్వే కారిడార్లో నర్సాపురం, మచిలీపట్నం, రేపల్లె, నిజాంపట్నం, బాపట్ల స్టేషన్లు కలుపుతూ నూట ముప్పై ఒకటి పాయింట్ ముప్పై కిలోమీటర్ల లైన్ ఏర్పాటు కానుంది. మచిలీపట్నం రేపల్లె నలభై ఐదు పాయింట్ ముప్పై కిలోమీటర్లు, రేపల్లె బాపట్ల నలభై ఎనిమిది పాయింట్ ముప్పై కిలోమీటర్ల నిర్మాణానికి రైల్వే బోర్డు నుంచి సానుకూల స్పందన వచ్చింది. ఆర్ఓబీల నిర్మాణంపై అది కూడా స్పందించారు. కృష్ణా జిల్లాలో ట్రాఫిక్ రద్దీ తగ్గించడానికి రామవరప్పాడు, గుండవల్లి, తన్నేరు, పెడన, మచిలీపట్నం వైద్య కళాశాల, బందర్ పోర్టు, గుడివాడ తదితర రైల్వే గేట్ల వద్ద railway over bridge, railway under బ్రిడ్జ్ల నిర్మాణ ప్రతిపాదనల గురించి రైల్వే బోర్డు చైర్మన్కు ఎంపీ వివరించారు. బందర్ నుంచి తిరుపతికి రోజు రైలు ఏర్పాటు చేసే చేస్తే అన్ని అన్ని వర్గాల ప్రజలకు సౌలభ్యంగా ఉంటుందని ఎంపీ కోరారు. ఈ విషయాలపై రైల్వే బోర్డు చైర్మన్ స్పందిస్తూ త్వరలోనే తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. సమావేశంలో బోర్డు మెంబర్ నవీన్ గులేటి, హితేంద్ర మల్హోత్రా, బ్రజ్ మోహన్ అగర్వాల్ తదితరులు పాల్గొనున్నారు పాల్గొన్నారు.